ఇది కేవలం ఒక ఫైటర్ జెట్ మాత్రం కాదు, ఇది భారత శక్తికి ఆకాశంలో ముద్ర వేసిన ఆవిష్కరణ. పూర్తిగా మన భారతదేశంలో తయారైన ఫైటర్ జెట్. దాని పేరు వచ్చేసి Tejas. భారత శాస్త్రవేత్తలు ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై ఏళ్ల కృషి ఫలితం ఇది. మూడు వందల డెబ్బై కిలోమీటర్ల వేగంతో, గంటకు రెండు వేల రెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో శత్రువులపై ఉరుములా విరుచుకుపడుతుంది. మెక్ వన్ పాయింట్ ఎయిట్ స్పీడ్తో సౌండ్ కంటే వేగంగా వెళ్తుంది. ఇది అత్యాధునిక టెక్నాలజీతో రాడార్కు కనిపించకుండా గగనంలో చక్కర్లు కొడుతుంది. ఇది లైట్ కాంబాక్ట్ ఎయిర్ క్రాఫ్ట్, కానీ శక్తికి మాత్రం చాలా గట్టిది. దీనిని మన హాల్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ తయారు చేసింది. దీనిలో యాభై శాతం పైగా పార్ట్స్ స్వదేశీగా తయారయ్యాయి. ప్రతి బోల్ట్, ప్రతి స్క్రూ మన దేశం కోసం రూపొందింది. Tejas ఒక్క రోజులో మూడు నుంచి నాలుగు మిషన్లు చేయగలదు. తక్కువ ఖర్చుతో ఎక్కువ శక్తి. ఇది మిగతా దేశాల ఫైటర్ జెట్ కంటే స్మార్ట్గా ఉంటుంది. Tejasకు ప్రపంచ దేశాల నుండి మంచి డిమాండ్ ఉంది. అరబ్ దేశాలు, ఆఫ్రికా దేశాలు, ఈశాన్య దేశాలు కూడా కొనుక్కోవాలనుకుంటున్నాయి. Made in India fighter jet ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఐటమ్. మన దేశం ఇప్పుడు ఆయుధాలను కొనేవారి దేశం కాదు, తయారు చేసే దేశం. Tejas అంటే స్వయంభు శక్తి. Tejas గురించి మీ అభిప్రాయం ఏంటి? మన దేశ శక్తి మీద గర్వంగా ఉందా? దయచేసి కామెంట్స్లో తెలపండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.